మెదక్ జిల్లా వెల్దుర్తిలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ ఉత్సవాలను భాష్యం విద్యా మందిర్లో ముందస్తుగా నిర్వహించారు. విద్యార్థులు రంగురంగుల పూలతో బతుకమ్మలు తయారు చేసి సాంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మ ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. తెలంగాణ సంస్కృతికి గుర్తుగా, తెలంగాణ సంస్కృతిలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి బతుకమ్మ సెలబ్రేషన్స్ ఈరోజు మన పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయాలను ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనము బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మరి మన తెలంగాణలో పువ్వులను పూజించేటటువంటి బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా మన పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు
పురస్కరించుకొని మా భాష్యం విద్యా మందిర్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు, మా పాఠశాల బృందం అందరూ నృత్య ప్రదర్శనలతో బతుకమ్మను అంగరంగ వైభవంగా జరుపుకున్నాము.